మొరపెట్టి దేవుని ప్రార్థించి దేవుని గోజాడి ఆయన్ని అడిగినప్పుడు నీ జీవితంలో నిన్ను స్వతంత్రంగా విడిపిస్తాడు ఆయన. ఏ బలత గుండా నీవు వెళ్తున్నావో, ఏ వ్యాధి గుండా నీవు వెళ్తున్నావో, ఏ సమస్య గుండా వెళ్తున్నావో, ఏ పరిస్థితి గుండా వెళ్తున్నావో, నిన్ను స్వతంత్రంగా చేస్తాడు. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ శక్తి నీలో కుమ్మరించి నిన్ను విడిపించాడు ఆయన. అందుకే ఆదరణకర్త మీకు వచ్చినప్పుడు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటాను, నేను విడువను, నేను ఎడబాయను. నేను జీవిస్తున్నాను కనుక మీరు జీవించెదరు. నేను మీతోను మీలోను మీలో ఉంటానని ఆయన సెలవిచ్చాడు. సహోదరి సహోదరుడా, దేవుని శక్తి నీ లోపలికి వస్తుంది, ఆయన బలం నీ లోపలికి వస్తుంది, ఆయన పరిశుద్ధాత్మ నీ లోపలికి వస్తుంది. నువ్వు నమ్మలేదాన్ని నువ్వు నమ్ముతావు, ఒప్పించబడతావు. ఈ వర్తమానం నిజమని, ఈ ప్రవక్త నిజమని, ఈ కార్యములో దేవుడు చేశాడని నువ్వు ఒప్పించబడతావు. నిజంగా నువ్వు ప్రార్థన చేసుకుని దేవుని అడుగు, ప్రభువా నిజమని నేను నమ్ముతున్నాను నాయన, ఈ ప్రవక్త త్వరగా నాకు జీవితంలో సత్యమును బయలుపరిచాడు. ఎంతో నీ బలము దాగి ఉంది. అవును, ఇప్పుడైనను చూడండి, ఆ సంసోను పోగొట్టుకున్నా మళ్ళీ తిరిగి ఇచ్చాడు ఆయన.